మెన్స్ దగ్గర నుంచి ఉంది. కాకపోతే ఇవన్నీ వేరు. ఒక లైఫ్ పార్ట్నర్ దగ్గర నుంచి love and affection, that's a different thing.
అవును. అవును.
So నాకు నా ఆలోచన విధానానికి తగ్గట్టుగా ఉంటే and like accept.
అయితే నేను విన్నాను సుబ్బు కాదంబరి స్టార్ట్ చేయడానికి ముందు అంటే స్టార్ట్ చేసిన అప్పుడు సుబ్బు సుబ్బుగానే ఉన్నారు. సో ఆ తర్వాత మధ్యలో మీరు జెండర్ చేంజ్ చేసుకోవడం ఇలా జరిగింది.
Yes, I'm Avyakt Reddy by then.
so అది బిఫోర్ ఎలా ఉండింది, ఆఫ్టర్ ఎలా ఉండింది, మీ ఎంప్లాయీస్ వాళ్ళ రియాక్షన్ ఏంటి, వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకున్నారు?
అయితే అదే చెప్తున్నాను, నేను అవ్యక్త్ రెడ్డిగా ఉన్నప్పుడు కూడా నేను అంటే నా నా మాట్లాడే విధానం అదంతా వాళ్ళకి తెలుసు.
హ్మ్. హ్మ్.
సో లైక్ మామూలు అబ్బాయిలాగా లేకుండా మీకు కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. నేను అప్పటికి ఇప్పటికీ నా మాట్లాడే విధానంలో, నా ఏమంటారు హ్యాండ్ గెస్చర్స్లో, ముఖ కవలికల్లో ఎటువంటి డిఫరెన్స్ లేదు.
హ్మ్.
It's just that నా డ్రెస్సింగ్ కానీ మిగతా కొన్ని ఫ్యూ థింగ్స్ మారాయి తప్ప ఇవన్నీ రెగ్యులర్గా ఉంది. అప్పుడు కూడా వాళ్ళకి నేను అబ్బాయిగా ఉన్నప్పుడు కూడా మా ఎంప్లాయీస్ కానీ మా వెండర్స్కి వీళ్ళందరికీ తెలుసు.
హ్మ్. హ్మ్.
అంటే పూర్తిగా తెలియకపోయినా like he is little different, he is little feminine అప్పటికి తెలుసు.
హ్మ్.
అండ్ మా ఎంప్లాయీస్కి వచ్చేసరికి they are like pretty fine. అంటే నాకు ఫ్యామిలీ తర్వాత నెక్స్ట్ నేను most of the time family కంటే కూడా most of the time spend చేసేది మా ఎంప్లాయీస్తోని.
హ్మ్.
సో నేను మా ఫ్యామిలీకి రివీల్ అయిన వెంటనే, నేను చెప్పుకున్న వెంటనే, ట్రాన్స్ఫర్మేషన్ తర్వాత వెంటనే చెప్పుకుంది నా ఎంప్లాయీస్కి మాత్రమే.
Okay.
So and they are like pretty fine and they are good.
హ్మ్. చాలా హ్యాపీ అనిపిస్తుంది.
చాలా బాగా రిసీవ్ చేస్తారు.
ఎందుకనంటే మనం పనిచేసే దగ్గర ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సి ఉంటుంది.
అవును,
సో అక్కడ కనుక మనకు అట్మాస్ఫియర్ ఏదైనా కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నదనుకో, అది మనకు ఆ డే మొత్తం క్యారీ అవుతుంది.
యాక్చువల్లీ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
సుబ్బు గారు, మీరు ఇంతగానం చెప్తున్నారు, పేరెంట్స్ ఎలా సపోర్ట్ చేయాలి, సమాజం ఎలా యాక్సెప్ట్ చేయాలి, అండ్ ఇప్పటి వరకు మారకపోవచ్చు కానీ పుట్టే పిల్లలు అయితే మారాలి, అక్కడ నుంచి అయినా మార్పు వస్తే మాకు కూడా ఒక రెస్పెక్ట్ లైఫ్ ఉంటుంది అనేసి మీరు ఇంతగానం చెప్తున్నారు. ఇవన్నీ మీరు ఇప్పుడు ఈ రోజు మేము వచ్చాం కాబట్టి మాకు చెప్తున్నారు. ఇవన్నీ మీరు ఇప్పటి వరకు ఎందుకు మీడియాని ఫేస్ చేసి చెప్పలేకపోయారు?
చాలా మంచి క్వశ్చన్ అడిగారు. ఎందుకు ఫేస్ చేయాలి చెప్పండి ఒక మాట.
ఎందుకు?
ఇవాళ మీరు ఏదైనా ఒక ట్రాన్స్ ఉమెన్ ఇంటర్వ్యూ గురించి చూస్తే హోస్ట్ ఎటువంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు?
హ్మ్.
సెన్సిబుల్ ఉన్నాయి ఒకటైనా? మీకు పీరియడ్స్ వస్తాయా? అబ్బాయిల మీకు ఫీలింగ్ మీద మీకు ఫీలింగ్స్ ఉంటాయా?
హ్మ్.
ఎటువంటి అబ్బాయిల మీద ఫీలింగ్స్ ఉంటాయి? ఇది ఆ క్వశ్చన్స్ అడిగేది. ఇది రెస్పాన్సిబుల్ హోస్ట్ ఇలా ఇటువంటి క్వశ్చన్స్ అడుగుతారా? అండ్ నాకు ఇప్పటికే అనిపిస్తుంది, లైక్ చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, 19 ఇయర్స్. నేను ఇప్పుడు చూసే వాళ్ళు కూడా, ఎందుకంటే మా కమ్యూనిటీగా నాకు పిల్లల గురించి తెలుసు, ఎటువంటి చిన్న చిన్న పిల్లలు డాన్స్లు అవి వేసుకుంటారు కదా, వాళ్ళకి ఇంకా మెచ్యూరిటీ కూడా రాదు.
హ్మ్.
ఆ పిల్లల్ని తీసుకొచ్చి ఇంటర్వ్యూలో కూర్చోబెట్టి వాళ్ళని వాళ్ళతో వెహికల్ క్వశ్చన్స్ వీళ్ళు అడగడాలు, వాళ్ళు అదే వెహికల్ బిహేవియర్ వీళ్ళకి చూపించడాలు, ఇది సొసైటీకి చూపించడం.
హ్మ్. హ్మ్.
ఇటువంటి జరుగుతున్నప్పుడు నేను కూడా వాళ్ళ ముందు వెళ్ళి కెమెరా ముందు కూర్చొని ఇట్లాంటి క్వశ్చన్స్ అడిగించుకోవాలా?
హ్మ్.
నాకేంటండి అవసరం? నేను చాలా రెస్పెక్ట్ఫుల్గా బతుకుతున్నాను, నేను నలుగురికి ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేస్తున్నాను. ఇంటర్వ్యూలోకి వెళ్ళి ఇలాంటి క్వశ్చన్స్ అడిగించుకొని నా పరువు నన్ను తీయించుకోమంటారా? బై గాడ్స్ గ్రేస్ మీరు అడిగిన క్వశ్చన్స్ నేను చాలా మందికి ఇంతకుముందు అడిగినా నో చెప్పాను.
హ్మ్.
అండ్ మీరు అడుగుతున్న క్వశ్చన్స్ చాలా సెన్సిబుల్గా ఉన్నాయి, చాలా మెచ్యూర్డ్ ఇనఫ్గా అడుగుతున్నారు కాబట్టి I can answer. ఇప్పుడు మీరు చూస్తున్న చాలా ఇయర్స్ నుంచి లైక్ కొంతమంది హోస్ట్ ఉన్నారు, చాలా ఇయర్స్ నుంచి చూస్తున్నాం, వాళ్ళు కూడా ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు. నాకు నిజంగా షాకింగ్గా ఉంది.
హ్మ్.